Hi friends, welcome to our channel Telugu Muchata. Mahesh Babu ఆ పేరులోనే ఏదో వైబ్రేషన్, తెలియని మ్యాజిక్ ఉంటుంది. హాలీవుడ్ హీరోలను తలదన్నే హ్యాండ్సమ్ లుక్ తో, పర్ఫెక్ట్ ఫిజిక్ తో కనిపించే మహేష్ ఏజ్ అనేది జస్ట్ నెంబర్ మాత్రమే అని నిరూపిస్తున్నారు. ఏళ్ళు గడిచే కొద్దీ మరింత అందంగా మారిపోతున్నారు మహేష్. నేటితో మరో ఏడాది పూర్తి చేసుకుని యాభైవ వసంతంలోకి అడుగుపెట్టారు. బాక్సాఫీస్ దగ్గర సరిలేరు నీకెవ్వరు అనిపించుకున్న మహేష్ కెరీర్ ప్రారంభం నుంచి వైవిధ్యమైన సినిమాల్లో నటిస్తూ వస్తున్నారు. అందంలోనే కాదు, నటనలోనూ కూడా తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. కేవలం నటుడుగానే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలతో తన మంచి మనసును చాటుకుని రియల్ హీరోగా కొనియాడబడుతున్నారు. ఈ రోజు ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు తన యాభైవ గోల్డెన్ ఇయర్ ను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఘట్టమనేని వారసుడు సినీ వ్యక్తిగత జీవితంలోని పలు ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నటశేఖర కృష్ణ ఇందిరాదేవి దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు తొమ్మిదవ తేదీన మద్రాసులో జన్మించారు ఘట్టమనేని మహేష్ బాబు. అతనికి రమేష్ బాబు అనే సోదరుడితో పాటు పద్మావతి, మంజుల, ప్రియదర్శిని అనే ముగ్గురు సోదరీమణులు కూడా ఉన్నారు. తండ్రి హీరో కావడంతో చిన్నతనం నుంచే షూటింగ్లకు వెళ్తూ సినీ వాతావరణానికి అలవాటు పడిపోయారు మహేష్ బాబు. నాలుగేళ్ల వయసులో తన అన్న రమేష్ బాబుతో కలిసి నీడ అనే చిత్రంలో తొలిసారిగా వెండితెరపై కనిపించారు మహేష్. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన పోరాటం సినిమాతో పూర్తి స్థాయి బాల నటుడుగా సినీ రంగ ప్రవేశం చేశారు. ఫస్ట్ మూవీ అయినప్పటికీ ఎలాంటి బెరుకు లేకుండా కెమెరా ముందు నటించి శభాష్ అనిపించుకున్నారు. కృష్ణ హీరోగా నటించిన అనేక సినిమాలలో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించారు. శంఖారావం, బజార్ రౌడీ, ముగ్గురు కొడుకులు, కొడుకు దిద్దిన కాపురం, అన్నా తమ్ముడు, గూఢచారి ఒకటి ఒకటి ఏడు, బాలచంద్రుడు వంటి సినిమాల్లో బాలనటుడుగా అలరించారు. ఆ ఏజ్లోనే డూప్ లేకుండా ఫైట్ చేసి అందరినీ అవాక్కయ్యేలా చేశారు. అయితే చదువుల మీద దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో కృష్ణ తన కుమారుడిని కొన్నేళ్ల పాటు నటనకు దూరంగా ఉంచారు. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇరవై నాలుగేళ్ల వయసులో రాజకుమారుడు చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. రాజకుమారుడు సినిమాతో హీరోగా పరిచయమైన మహేష్ బాబు డెబ్యూతోనే విమర్శకుల ప్రశంసలతో పాటుగా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ ను అందుకున్నారు. యాక్టింగ్ లో, స్క్రీన్ ప్రెజెన్స్ లో తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. అమ్మాయిల కలల రాకుమారుడుగా మారిపోయారు మహేష్. అంతేకాదు, ఉత్తమ తొలి చిత్రం హీరోగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నంది అవార్డును కూడా అందుకున్నారు. అప్పటి నుంచి మహేష్ బాబు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. సినిమా సినిమాకి తన స్టార్డమ్ ను, ఫ్యాన్ ఫాలోయింగ్ ను పెంచుకుంటూ వచ్చారు. ఆనతి కాలంలోనే టాలీవుడ్ టాప్ హీరోలలో ఒకరిగా నిలిచారు మహేష్ బాబు. కృష్ణ అనే బ్రాండ్ తో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటికీ తనకంటూ సెపరేట్ బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి మహేష్ బాబు ఎక్కువ టైం తీసుకోలేదు. తన సినిమాలతో బాక్సాఫీస్ రికార్డులను తిరిగి రాయడమే కాదు, ఎవరికీ సాధ్యం కాని ఎన్నో అవార్డులను కూడా ఆయన అందుకున్నారు. మొదట్లో ప్రిన్స్ గా, ఆ తర్వాత సూపర్ స్టార్ గా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ఓ పేజీని లిఖించుకున్నారు మహేష్. పాన్ ఇండియా సినిమా చేయకుండానే నేషనల్ వైడ్ గా పాపులారిటీని సంపాదించుకున్నారు.
డేరింగ్ అండ్ డాషింగ్ అని పిలువబడే తన తండ్రి కృష్ణ మాదిరిగానే ప్రయోగాలు చేయడానికి మహేష్ ఎప్పుడూ ముందే ఉంటారు. కమర్షియల్ సినిమాల వైపు పరుగులు తీయకుండా ఎప్పటికప్పుడు కొత్తదనం ఉన్న కథల్లో నటించడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ క్రమంలోనే ఫ్లాప్లు ఎదురైనా వెనక్కి తగ్గలేదు. ఇరవై ఐదేళ్ల వయసులో తన రెండవ సినిమా యువరాజులోని ఒక బాబుకు తండ్రిగా నటించడం ఆయనకే చెల్లింది. టక్కరి దొంగ వంటి కౌబాయ్ సినిమాల్లో డూప్ లేకుండా రిస్కీ స్టంట్స్ చేశారు. నాని, నేను ఒక్కడనే వంటి ప్రయోగాత్మక చిత్రాల్లో నటించారు. మహేష్ ప్రయోగాలు చేసిన సినిమాలలో చాలా వరకు పరాజయం పాలయ్యాయి. అయినా సరే తన స్టార్ పవర్ తో భారీ ఓపెనింగ్స్ రాబట్టారు. మురారి సినిమాతో తనలోని పరిపూర్ణమైన నటుడిని తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేశారు. తన ఏడవ చిత్రం ఒక్కడుతో టాలీవుడ్ స్టార్ హీరోగా మారిపోయారు. మాసులో తిరిగిలేని ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ఇక పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో వచ్చిన పోకిరి సినిమాతో బాక్సాఫీస్ వద్ద సెన్సేషన్ క్రియేట్ చేశారు. టాలీవుడ్ రికార్డులను చెరిపివేసి సరికొత్త ఇండస్ట్రీ రికార్డులను సృష్టించారు. ఈ సినిమాతో మహేష్ సూపర్ స్టార్ గా మారిపోయారు. ఇక ఆ తర్వాత వరుస పరాజయాలు పలకరించిన దూకుడు చిత్రంతో బ్లాక్ బస్టర్ హిట్ సాధించి స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చారు. ఇదే క్రమంలో వచ్చిన బిజినెస్ మ్యాన్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వంటి సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకున్నాయి. శ్రీమంతుడు, భరత్ అనే నేను, మహర్షి, సరిలేరు నీకెవ్వరు, సర్కారు వారి పాట, గుంటూరు కారం వంటి బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్లను సాధించారు. ప్రస్తుతం ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వస్తున్న ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది సినిమాతో గ్లోబల్ స్టార్ గా ఎదగాలని మహేష్ ప్లాన్ చేసుకున్నారు. అయితే ఈ రోజు మహేష్ బాబు పుట్టినరోజు కావడంతో Mahesh Babu fans social media వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు నెట్టింట వెల్లువెత్తుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.